ఫ్రెండ్స్, నిన్న మనం ఒక వీడియో షార్ట్ అయితే చేసినా కదా, మా వాళ్ళు డ్రిల్లింగ్ చేసారు, అందులో వాటర్ లేవు అని చెప్పేసి వచ్చేసామని. తర్వాత క్లయింట్ చెప్పి వాటర్ ఉన్నాయి, మీరు కేసింగ్ వేయలేదు అది అని కంప్లైంట్ చేస్తే నిన్న పోయి నేను డీప్ మీటర్ వేసి చెక్ చేసిన కదా, అయితే అది ఓకే ఉంది. ఇప్పుడైతే నేను ఆడికి వెళ్తున్నా ఆ బోర్ దగ్గరికి వెళ్ళి దాన్ని కంటిన్యూగా మళ్ళీ 100 మీటర్స్ అయితే డ్రిల్ చేయడం అయితే జరుగుతుంది. కానీ టెంపరీ కేసింగ్ వేయాలన్నమాట. అదే వాళ్ళ మన వరకు ఫుల్ వీడియో చేస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. రివర్స్ రావాల్సి వచ్చింది అనమాట. మనకి ఆ గేట్ కనపడుతుంది కదా, లోపల గేట్ నా వెనక ఉంది, అది site. Wait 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 wait. Okay, పంగోను పంగోను. Tie tie. అయిపోయింది. పాయింట్ మీదకి అయితే వచ్చేసినాం అనమాట. మనం నిన్న కొట్టిన హోల్ అది. ఇప్పుడు ఆ హోల్ని అయితే మనం సెంటర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్ బోర్ డ్రిల్ చేయడం ఎంత ఇబ్బంది ఏమి ఉండదు, పట్ట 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 వెళ్ళిపోతాయి డ్రై స్టోన్లో, అసలు ఇబ్బంది ఏమి ఉండదు. ఎప్పుడైనా సరే వాటర్ తగిలిన కాడ నుండే కొంచెం ప్రాబ్లం ఉంటుంది. దుమ్ములు వేసినంతసేపు ఏముండదు, పట్ట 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 వెళ్ళిపోతుంది. అక్కడ వాటర్ ఎప్పుడైతే తగిలితే అక్కడ మనం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి ఫ్రెష్ బోర్ అయితే. ఇక్కడ ఏంటంటే సెంటరింగ్ చాలా ఇంపార్టెంట్. సెంటర్ అవ్వకపోయిందంటే మళ్ళీ మనకి క్రాస్ హోల్ వెళ్ళిపోతుంది. రాడ్లు ఓపెనింగ్ చేసేటప్పుడు కూడా రాడ్లు రావు సరిగ్గా, కరెక్ట్ రావు. సెంటర్ లేకపోతే ఓపెనింగ్ చేయడానికి రాడ్లు తీయడానికి కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో మనం కరెక్ట్గా సెంటర్ చేసుకోవాలి. సెంటర్ లేకపోతే మీ పాయింట్ అయితే మనం కొట్టలేము అసలు. ఎప్పుడైనా సరే ఒక అడుగు లేట్ అయినా సరే సెంటర్ చేసుకుని ఫిట్టింగ్ చేసుకోవడమే బెస్ట్. ఇక్కడ 6.5 బిట్ని అయితే తీపిచ్చేస్తున్నా, ఎందుకంటే ఇప్పుడు ఈ హ్యామర్కి 8 ఇంచ్ బిట్ అయితే ఎక్కించాలి. అండ్ పైన ఒక 15 మీటర్లు టెంపరీ కేసింగ్ గుచ్చాలన్నమాట. అండ్ ఇసుక ఇసుకగా ఉంది. ఆ 15 మీటర్లు టెంపరీ కేసింగ్ గుచ్చేసి అక్కడ నుండి మళ్ళీ డ్రిల్లింగ్ కంటిన్యూ చేయాలి మనం. 6.5 బిట్ అయితే తీసేసినాము. ఇది పక్కన ఉంది కదా 8 ఇంచ్ బిట్ అనమాట. ఈ బిట్ ఎక్కించుకోవాలి. దానికి చెక్ నట్ అన్నీ ఒకసారి పర్ఫెక్ట్గా చూసేసుకొని 8 ఇంచ్ బిట్ వేసుకొని మనం పైన ఒక ఊరికనే ఒక 3 రాడ్లు అయితే డ్రిల్లింగ్, 3 రాడ్లు డ్రిల్లింగ్ చేసేసి ఎమ్మటనే 6 ఇంచ్ కేసింగ్ అయితే దించేసేయాలన్నమాట. స్టీల్ కేసింగ్ పర్మనెంటే కాదు. కింద మళ్ళా మనకి వీళ్ళు నిన్న మొన్న 80 మీటర్లు కొట్టారు కదా, ఎంత 20 మీటర్లు కూడా మనం కొట్టేసి 100 మీటర్ల బోర్ అయితే వాళ్ళకి అప్పచెప్పేసేయాలి. అది మొన్న వేసినప్పుడు డీప్ మీటర్ వేసినప్పుడు వాటర్ అయితే మనకి 4 మీటర్లో చూపించింది. ఇప్పుడు ఈ రాడ్ దించి, ఫస్ట్ రాడ్ ఇది వెళ్తే 4 మీటర్స్ అనమాట మనకి. దాని కథ దీంట్లో తెలిసిపోతుంది. ఇప్పుడు ఈ రాడ్ దించగానే బ్లోయింగ్ చేసినాం అనుకోండి, వాటర్ వచ్చేస్తాయి. వస్తాయి రావన్నది ఈ రాడ్లో తెలిసిపోతుంది. ఎందుకంటే మొన్న డీప్ మీటర్ వేయగానే కుయ్యమని సౌండ్ వచ్చేసింది అనమాట. వాటర్ ఉన్నట్టు మనకైతే ఇండికేట్ చేసింది డీప్ మీటర్. నిన్న అట్లానే పైపు కేబుల్ బయటికి తోడినప్పుడు కూడా చెమ్మ చెమ్మగా వచ్చింది, మొత్తం బురద బురద వచ్చింది. నాకైతే వాటర్ ఉన్నాయని అనిపిస్తుంది. అందుకనే అంత ధైర్యంతోనే ఇప్పుడు నేనైతే ఇక్కడికి వచ్చినా అనమాట. ఈ బిట్ ఫిట్టింగ్ చేసేసుకొని ఈ ఫస్ట్ రాడ్ దించడమే ఇది తెలిసిపోతుంది మనకి ఏదన్నది. నేను అన్నీ ఫిట్టింగ్ చేసేసుకొని డ్రిల్లింగ్ అయితే స్టార్ట్ చేసేసిన అనమాట. శాండ్ లెగుస్తుంది, మొత్తం చెమ్మ చెమ్మగా వస్తుంది. తెలుసు కదా శాండ్లో తొందరగా వాటర్ అయితే ఊరవని, స్టోన్లో ఊరినంత స్పీడ్గా శాండ్లో ఊరవు, దానికి శాండ్లో ఊరవు. దానికైతే మనం కొంచెం టైం ఇవ్వాలి. ప్రస్తుతానికైతే శాండ్ అయితే లెగుస్తుంది, చూసి దుమ్ము కూడా ఆగిపోయింది. సో మనకి ఎనీ టైం అయితే వాటర్ అయితే బయటకు రావచ్చు. నేను 8 ఇంచ్తోని కొడుతున్నా కదా, దీన్ని 8 ఇంచ్తో కొట్టేసి దీన్ని తీసి మళ్ళీ మొత్తం 3 రాడ్లు కొట్టి 3 రాడ్లు తీసి పడేసి 6 ఇంచ్ టెంపరీ కేసింగ్ అయితే కూర్చోబెట్టాలి. అది కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ ఫ్లషింగ్ చేసేటప్పుడు అయితే వాటర్ ఈజీగా ఊరుతాయి అన్నమాట. చూసారు కదా, వచ్చేసింది మనకి వాటర్. ఫస్ట్ రాడ్డే ఇది, ఫస్ట్ రాడ్డే కరెక్ట్గా 4.3లో మనకి వాటర్ అయితే అందుకున్నాయి. డీప్ మీటర్ కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ చూపించింది. ఇది కూడా అట్లానే మనకి డ్రిల్లింగ్లో అట్లానే వచ్చేసింది అనమాట. 4.3 మీటర్కి వాటర్ అయితే బయటకు వచ్చింది. ఈ రాడ్ వచ్చేసి 4.5 మీటర్, ఇంకా మనకి ఎగ్జాక్ట్లీగా 4.3 మీటర్కి అయితే చూపించేసింది. గ్రౌండ్ లెవెల్కి వెళ్తే 4.5, మనం గ్రౌండ్ లెవెల్ పోలేదు, ఇంకో 1 మీటర్ పైకే ఉంది కాబట్టి ఇది అది కౌంట్ చేసుకోమన్నమాట. ఇంకా 2 రాడ్లు ఉన్నాయి. ఆ 2 రాడ్లు కూడా కొట్టేసి స్టీల్ కేసింగ్ అయితే దించేసి మళ్ళీ అక్కడ నుండి బ్లోయింగ్ చేసుకుంటా 100 మీటర్లకి అయితే మనం ఇల్లు కొట్టింది 80 మీటర్లు, అక్కడ నుండి బ్లోయింగ్ చేసుకుంటా 80 మీటర్ల వరకు వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ మనం ఫ్రెష్గా డ్రిల్లింగ్ చేయాలి. 20 మీటర్లు, 20 మీటర్లు చేసి 100 మీటర్ల బోర్ అయితే వీళ్ళకి అప్పచెప్పేయాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను సెకండ్ రాడ్లో ఉన్నా. ఇంతకుముందు ఆపరేటర్ ఎట్లా అంటే శాండ్ ఎక్కేసరికి అతనికి వాటర్ అర్థం కాలేదన్నమాట. అర్థం కాకపోయేసరికి మనోడు డ్రై బోర్ అని అనుకున్నాడు. శాండ్కి కొంచెం టైం ఇవ్వాలి. అది కాక కింద మొత్తం స్టోను డస్ట్ ఏమవుతుందంటే ఈ శాండ్కి పట్టుకొని వాటర్ అయితే రిలీజ్ చేయదు అనమాట. అందుకని ఒకరోజు గ్యాప్ ఇచ్చేసరికి ఆ చెమ్మ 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 ఊడుకుంటా ఊడిపోయి ఎట్లా అంటే మనం గోడకి ఒండ్రు కొడతాం కదా, సేమ్ అట్లనే అయిందనమాట పరిస్థితి ఆ రోజు. అందుకనే అతనికి వాటర్ అయితే ఏర్పడలేదు. ఇప్పుడైతే వాటర్ అయితే బాగానే ఉన్నాయి, వెళ్ళే కొందికి వాటర్ అయితే బాగానే వస్తున్నాయి అనమాట. ఇక అది కూడా మన మీదకి దుమ్ము వచ్చేస్తుందని నేనైతే ఒక ప్లాస్టిక్ సంచి అడిగాను. సంచి అడిగిన తర్వాత అది పెట్టి ఒకసారి మనం బ్లో చేద్దాం, బ్లో చేస్తే ఎట్లా ఉంటుంది అన్నది చూసుకోవాలి. నేనైతే సంచి పెట్టిన తర్వాత కొంచెం కంప్రెసర్ అయితే వదిలినా అనమాట. పవర్ ఎయిర్ అయితే వదిలినా, వదలంగానే మనకి వాటర్ అయితే ఇంకొంచెం స్పీడ్ అయితే అందుకున్నాయి. ఇవి రెండో రాడ్డే, ఇంకొక రాడ్ డ్రిల్ చేసి అది కూడా దాన్ని బట్టి మనం వాటర్, ఎందుకంటే బోర్ అంతా ఉంటాయి నీళ్ళు, 4 మీటర్లకు వచ్చేసినాయి అంటే కింద 4 మీటర్ల నుండి 80 మీటర్ల వరకు మొత్తం బోర్ అంతా ఉంటాయి ఈ వాటర్. ఇంకా ఎందుకంటే మనకి పైనే తగిలినాయి కదా, మొత్తం కిందంతా ఎంటీగానే ఉంది కదా, ఎంటీ కూడా ఫిల్ అయిపోయి వాటర్ ఫిల్ అయిపోయి ఉంటుంది. స్టోన్ కాబట్టి పూడిపోదు. పూడిపోతే ఈ శాండే మా పూడితే ఒక నాలుగు రాడ్లు లెక్క, 4 రాడ్లు 20 మీటర్లు పూడిపోవచ్చు, 60 మీటర్లు ఉంటుంది బోరు. ఇక అది కూడా మనకు తెలిసిపోతుంది ఫ్లషింగ్లో, ఎందుకంటే రాడ్ ఫ్లషింగ్ చేస్తాం కదా స్టీల్ కేసింగ్ చేసిన తర్వాత అది కూడా తెలిసిపోతుంది. నేనేమనుకుంటున్నా అంటే శాండ్ కదా పైన పెద్ద హోల్ అయిపోయి ఉంటుంది అని అనుకున్నా, సేమ్ అట్లనే అయ్యింది అనమాట. శాండ్ అయితే భయంకరంగా వస్తుంది వాటర్తో పాటు మిక్స్ అయ్యి. ఆ శాండ్ రాకుండా ఉండడం కోసమే ఇప్పుడు మనం స్టీల్ కేసింగ్ దించుతాం. ఇప్పుడు ఈ రాడ్లు 3 రాడ్లు కొట్టేసినాక 12 మీటర్లు అయితే దించేసిన నేను స్టీల్ కేసింగ్. ఇక 3 మీటర్ల ముక్కకి మాడైతే వెల్డింగ్ చేస్తాను అనమాట. ఈ ముక్క కూడా దించేసి కిందకు గుద్దేసినామంటే ఇక పర్ఫెక్ట్గా మనం 3 రాడ్లు ఎక్కడి వరకు లూజ్ అయితే ఉందో అక్కడ వరకు మనం దీన్ని కూర్చోబెట్టినట్టు అయిపోతుంది. అక్కడ నుండి మళ్ళీ మనం కంటిన్యూగా డ్రిల్లింగ్ కొట్టేసుకుంటే వాటర్ ఫ్రెష్గా వచ్చేస్తాయి, మడ్లు మడ్లుగా రాదు. అది కాక నీకు బోరు డిస్టర్బ్ అవ్వదు, హ్యామర్ కూడా పట్టుకోదు అనమాట, పట్టుకోకుండా ఉంటుంది. చూసిగా స్టీల్ కేసింగ్ చేసిన తర్వాత నేనైతే బ్లోయింగ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ దగ్గర దగ్గర ఇప్పుడైతే 80 మీటర్ల దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇలాగ బ్లోయింగ్ చేసేసుకొని వాటర్ చూసారు కదా ఎట్లా ఉన్నాయో బోర్లో. వాడు మనోడు వానికి అర్థం కాక ఏంలా శాండు తెలియలే మనోనికి, మంచి ఆపరేటర్ అతను కూడా నల్ల అతను, వానికి అర్థం కాక ఈ కొంచెం ఇబ్బంది పడ్డాడు అనమాట వాటర్ లేవనుకుని. ఎందుకంటే ఈ స్టోను ఈ మనం స్టోన్ క్రష్ చేసేటప్పుడు స్టోన్ డస్ట్ ఉంటుంది కదా, అదేమైందంటే శాండ్కి పట్టుకుపోయింది అనమాట. పట్టుకుపోయి అది వాటర్ని కిందకి రిలీజ్ చేయలేదన్నమాట. ఒక సిమెంట్ గోడకి సిమెంట్ ఎట్లా కొడతామో అట్లా అయిపోయింది. అందుకనే అది అవ్వలేదన్నమాట. అందుకని అది అవ్వలేదు. స్టీల్ కేసుతో ఉన్న బెనిఫిట్ ఇదనమాట, పైన కొలాప్స్ని ఆపేస్తుంది, ఈ మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. హ్యామర్కి చక్కగా ఫ్రెష్ వాటర్ అయితే వస్తాయి, హ్యామర్ పట్టుకోకుండా ఉంటుంది. ఇంకొకటి స్టీల్ కేసింగ్ వేయడమే సరికాదు, దాంట్లో సరిపడా మనకి బిట్టు కూడా ఉండాలి. బిట్టు లేకపోతే అనవసరం, బిట్టు ఉంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. బిట్ లేకపోతే మనం ఆ 6 ఇంచ్ స్టీల్ కేసింగ్ చేసి కూడా అనవసరం. 6లో పోయే బిట్టు ఉండాలి ఎప్పుడైనా సరే బండితో పాటు, లేకపోతే మళ్ళీ ఈ 6 ఇంచ్ చేయడం కుదరదు, 8 ఇంచ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఇంకా క్లయింట్ భరిస్తాడా భరించలేడా అన్నది మనకు తెలియదు అనమాట. చూసారు కదా ఎట్లా బ్లో అవుతుందో.
వాటర్ అయితే బాగున్నాయి. చూసారు కదా వాటర్ ఎట్లా ఉన్నాయో. ఇంతకుముందు కొట్టిన 80 మీటర్లకి ఇదే లాస్ట్ రాడ్ అనమాట. ఈ రాడ్ కూడా మనం బ్లోయింగ్ చేసేసినామంటే మనకి అయిపోతుంది. అక్కడ నుండి ఫ్రెష్ డ్రిల్లింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఫ్రెష్ డ్రిల్లింగ్లో మరి కింద గ్యాప్ లేదు కాబట్టి దుమ్మే వస్తుంది, వాటర్ అయితే రాదు. ఆ వాటర్ మళ్ళీ రావడానికి టైం పడుతుంది అనమాట రికవరీ. సో ఇది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. లాస్ట్ రెండు రాడ్లు డస్టే లెగుతుంది, మొత్తం దుమ్మే లెగుతుంది, వాటర్ లెగదు. ఇప్పుడైతే నేను డ్రిల్లింగ్ 80 మీటర్స్ నుండి కంటిన్యూగా కొడుతున్నాను అనమాట, 20 మీటర్ల కోసం. ఇక్కడ చూసుకుంటే మనకి వాటర్ రావు, దుమ్మే లేస్తుంది. ఎందుకంటే కింద వాటర్ లేవు, పైన వాటర్ అనమాట ఇది. సో నేను తెలివిగా ఏం చేసిన అంటే ఆ స్టీల్ కేసింగ్ దించేటప్పుడు స్టీల్ కేసింగ్కి కొన్ని గీతలు అయితే గాళ్ళు అయితే పెట్టినా అనమాట, వాటర్ ఊరడం కోసం. సో మనకి ఇబ్బంది లేదు ఇక పెట్టినాం కాబట్టి. ఇప్పుడు ఇదంతా దుమ్మే కదా. ఈడ ఇప్పుడు 100 మీటర్లు ఎందుకు కొడుతున్నాం అంటే వాళ్ళకి ఏమైనా గ్యాప్ తగులుతుందేమో అని చెప్పేసి వాళ్ళు 100 మీటర్లు అయితే కొట్టించుకుంటున్నారు అనమాట. సో మనకేమిటంటే తగలదనే నమ్మకం అయితే ఉంది. ఇక వాళ్ళు కొట్టమన్నారు కదా, మనం చేసేది ఏం లేదు, కొట్టేయడమే. ఇక క్లయింట్ కొట్టమన్నప్పుడు కొట్టేయడమే. సో ఇక్కడికైతే 100 మీటర్లు అయితే అయిపోయింది. వాటర్ అయితే ఆల్రెడీ ఇది. సో ఇప్పుడు వరకు ఆ వాటర్ ఎక్కడో వస్తాయి అట్లా వస్తాను అనమాట. ఎప్పుడైతే మనం కొంచెం బోర్ ఫ్రెష్ చేసేసి కొంచెం సేపు ఆగినాక మళ్ళీ డబ్బులు దిగినామంటే వాటర్ కొంచెం క్లియర్గా అయితే వస్తాయి అనమాట. ఈ రాడ్లన్నీ తీసేసి బోర్ అంతా అయిపోయింది. తర్వాత మనం సో ఇది 100 మీటర్లు అయితే అయిపోయింది. వీడియో అలానే.
200 ఫీట్లు అయితే నీళ్ళు లేక.